విశాఖ స్టీల్ ప్లాంట్లో రికార్డ్ స్థాయిలో ఉత్పత్తి సాధించారు. బ్లాస్ట్ ఫార్నిష్ డిపార్ట్మెంట్లో ఒక్క రోజులోనే 21,225 టన్నుల స్టీల్ ఉత్పత్తి సాధించి రికార్డు సృష్టించామని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉద్యమ జేఏసీ నేత అయోధ్య రామయ్య తెలిపారు. స్టీల్ ఉత్పత్తికి తగిన రా మెటీరియల్ ఇస్తే కార్మికులు ఉత్పత్తి సాధించగలరని అన్నారు. కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తమపై లేనిపోని కుట్రలు చేస్తోందని ఆరోపించారు.
విశాఖ ఉక్కులో బ్లాస్ట్ ఫర్నేస్ డిపార్ట్మెంట్లో ఒక్కరోజు 24 గంటల్లోనే 21,225 టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి చేసి రికార్డు సృష్టించినటువంటి ఉద్యోగులందరికీ కూడా జేజేలు పలుకుతా ఉన్నాం. ప్రభుత్వం కావాలని గతంలో రా మెటీరియల్ ఇవ్వకుండా 3 ఫర్నేసులు 2 ఫర్నేసులు మూసేసి ఒకే ఫర్నేస్ నడిపి 28% ప్రొడక్షన్ వచ్చిందని చెప్పి చెప్తానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు రా మెటీరియల్ అన్నది అందుబాటులో తీసుకొచ్చారు. రా మెటీరియల్ ఉంటే ఉద్యోగులు ఏ విధంగా పనిచేయగలరన్నది మనగడగా చూపించాం. భవిష్యత్తులో నిరాటంకంగా రా మెటీరియల్ సరఫరా చేయాలని, తద్వారా రికార్డు ప్రొడక్షన్ తీయడం కోసం మేము సిద్ధంగా ఉన్నామని, ఈ నేపథ్యంలోనే యంత్రాలు కూడా 3.5 దశాబ్దాలు అయిపోయింది, వాటి రిపేర్ కూడా బడ్జెట్లు కేటాయించి రిపేర్లు చేయాలని చెప్పేసి, అదే సందర్భంలో గతంలో ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి అదనపు కోకోను బ్యాటరీ, అదనపు సెంటర్ మిషను, అదనపు రోలింగ్ మిల్లు, ఈ మూడు కూడా వచ్చినట్టయితే ప్రతిరోజు 20,000 టన్నుల హాట్ మెటల్ తగ్గకుండా తీసి లాభాల్లో తీసుకెళ్ళడమే కాదు, బ్రహ్మాండమైన క్వాలిటీ ఇవ్వటము, ప్రజలకి సరైన ధరకే మార్కెట్లో స్టీల్ అమ్మటము, ఇవన్నీ చేసే సత్తా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ఉంది. దీన్ని యాజమాన్యం పాలకులు గుర్తించాలని చెప్పేసి, ఇదే నేపథ్యంలో మీరు ఈఓఏ పేరుతో మొత్తం డిపార్ట్మెంట్లే కాంట్రాక్ట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఇది మళ్ళీ ఇంకో దోపిడీకి దారితీస్తుంది. ఈ ఈఓఏలను రద్దు చేయాలని, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి రిటైర్డ్ స్థానాల్లో నిర్వాసితులకి అట్లాగే పబ్లిక్కి సామాజిక న్యాయం పాటిస్తూ రిక్రూట్మెంట్ వెంటనే చేపట్టాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.